అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో భక్త మార్కండేయ కథ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కథలోనికి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు మృకండ మహర్షి అనే ఋషి ఉండేవాడు. అతను, అతని భార్య మరుద్వతి కూడా చాలా భక్తిపరులు. వీరిద్దరూ ఎంతో కాలం పిల్లల కోసం శివయ్యకు తపస్సు చేశారు. చివరికి శివుడు ప్రత్యక్షమై ఆశీర్వదించగా వారు సంతానం కావాలని కోరుకున్నారు ఆ శివయ్యని. దానితో ఆ శివయ్య రెండు భవిష్యత్తులు కల ఒక పిల్లవాడిని వరంగా ఇస్తానని, ఆ రెండు ఏంటంటే ఒకడు దీర్ఘాయుష్యుడైన మూఢుడు, తక్కువ ఆయుష్షు గల మహాజ్ఞాని. ఈ రెండింటిలో ఎలాంటి బాలుడు కావాలో కోరుకోమని శివుడు మృకండ మహర్షిని అడుగుతాడు. దానితో మృకండ మహర్షి చిన్నప్పుడే మరణించే గుణశీలి అయిన బిడ్డను కోరుకుంటాడు. అలా భగవంతుడు మార్కండేయుణ్ణి ప్రసాదిస్తాడు. మార్కండేయుడు చిన్నతనం నుండే భగవంతుణ్ణి అత్యంత భక్తితో పూజిస్తూ ఉండేవాడు. ముఖ్యంగా శివుడిని నిత్యము పూజించేవాడు. భగవంతునిపై ఆయనకు ఎంతో విశ్వాసం ఉండేది. ఆయనకు పదహారు సంవత్సరాల వయసు రాగానే ఆయుష్ పూర్తయింది. యమ ధర్మరాజు యమదూతలను పంపాడు. వారు మార్కండేయుని ప్రాణాన్ని తీసేందుకు వచ్చారు. మార్కండేయుడు యమదూతలను చూసి శివలింగాన్ని పట్టుకుని, శివయ్య, నాకు ఇంకా బ్రతికి ఉండాలని ఉంది అని ప్రార్థించసాగాడు. యమదూతలు మార్కండేయుని ప్రాణం తీసేందుకు ప్రయత్నించగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు కోపంతో తన త్రిశూలంతో యమదూతలను సంహరించాడు. తరువాత భక్తుడి ప్రేమను చూసి యమదూతలను తిరిగి బ్రతికించాడు. శివుడు మార్కండేయునికి చిరంజీవిగా ఉండే వరాన్ని ప్రసాదించాడు. మార్కండేయుడు ఎప్పటికీ యువకుడుగా, శివ భక్తునిగా భూమిపై నిలిచిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే, భగవంతునిపై భక్తి నమ్మకం ఉన్న వాళ్లకు సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి తన భక్తులను రక్షిస్తాడని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుందండి. మార్కండేయుని భక్తి శివుని కంటే గొప్పదని చెప్పవచ్చు. శ్రీ mahadevay namah. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.